ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుతో ఈ వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నిజంగా ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క స్వాస్థ్యము, ఆయన యొక్క ప్రజగా వారు పరిగణించబడుతూ ఉన్నారు. దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో ఈ మాటలు తెలియజేస్తూ వచ్చినాడు. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు మనం పొందుకోవాలి అంటే మనం ప్రభువుకు అతి సమీపంగా జీవించవలసిన వారంగా ఉంటున్నాం. ఎప్పుడైతే ఆయనను హత్తుకొని ఆయన యొక్క మాటలు విని ఆయన యొక్క వాక్యానుసారంగా మనం జీవించే వారంగా ఉంటామో, దేవుడు తప్పకుండా మన యొక్క జీవితాల్లో ఆ ఆశీర్వాదం మనకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ మాటకు వస్తే యోబు దైవజనుడు ఎంతో యథార్థతను కలిగి తన దీన స్థితిలో కూడా తన యథార్థతను విడిచిపెట్టకుండా ప్రభువును హత్తుకొని ఉన్న కారణం చేత తన యొక్క భార్యలో సాతానుడు దూరి ఎంతకాలం యథార్థతను వదలక ఉంటావు, దేవుని దూషించి మరణము కమ్మని శోధించినప్పటికీ దైవజనుడు యోబు దేవుని వాక్యానుసారంగా నోటి మాట చేత కూడా పాపము చేయకుండా తన పవిత్రతను కాపాడుకుంటూ వచ్చాడు. అందును బట్టి దేవుడు యోబును యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనం ప్రకారం యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను కలిగెను అని దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. నిజంగా దేవుడు ఎంత అద్భుతకరంగా తనను దీవిస్తా వచ్చినాడంటే ఆత్మీయంగా, భౌతికంగా, మానసికంగా దేవుడు వర్ధిల్లింప చేసేవాడుగా ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మునుపు ఏదైతే పోగొట్టుకున్నామో అది క్రీస్తు యేసులో ఈరోజు నువ్వు పొందుకోవాలి అంటే ఆయనను హత్తుకొని ఆయనను వెంబడించేటువంటి వారంగా ఉండాలి. దావీదు సమస్తమును సంపాదించుకున్నాడు. ప్రభు వైపు చూసినప్పుడు అధికమైన మేలు పొందుకున్నాడు. అటువంటి మేలును ప్రభు మనకందరికీ దయచేయునుగాక.